Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu కూటమి తెలంగాణ ఎంట్రీతో కేసీఆర్‌కు మళ్ళీ మంచి రోజులు. ఏమో నిజంగానే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాసుకొచ్చినట్లు telangana లో కూడా ఎన్డీఏ కూటమి ఎంట్రీ మీద పొలిటికల్ సర్కిళ్లలో బాగా చర్చ జరుగుతూ ఉండొచ్చు. మనకే తెలియడం లేదేమో. ఏపీలో విజయ దుందుభి మోగించారు కదా, ఇక telangana లో కూడా కూటమి జెండా పాతిపెట్టినట్టే అని కనీసం రాధాకృష్ణ భావనో, ఆశో, కల్పనో, సంకల్పమో ఏదైనా కావచ్చు. కానీ నిజంగానే అది జరిగితే ఓటమితో ఇల్లు దాటి బయటకు రాలేని నిస్పృహలో కూరుకుపోయిన కేసీఆర్ నెత్తిన పాలు పోసినట్టే. ప్లీజ్ ప్లీజ్ కాస్త త్వరగా రండిరా బాబు అని సాక్షాత్తు కేసీఆర్ ఆహ్వానం పలుకుతాడు. ఎందుకంటే అది తనకే అంది వచ్చే మంచి అవకాశం కాబట్టి. ఎందుకంటే కాస్త సంక్షిప్తంగా Chandrababu and his party Telangana వ్యతిరేకమనే భావన telangana వ్యాప్తంగా బలంగా ఉంది. అటు సమైక్య ఉద్యమాలకు వెన్నుదన్నుగా ఉంటూ ఇటు telangana కు సానుకూల లేఖలు ఇచ్చి డబుల్ గేమ్ ఆడిన కొబ్బరి చిప్పల సిద్ధాంతకర్త తను. దానిని బలంగా ఎక్స్పోజ్ చేసి తెలుగుదేశాన్ని ఓటుకు నోటు కేసుతో telangana పొలిమేరల్ని దాటించడం మాత్రం కేసీఆర్ ఘనతే. ఆ దెబ్బకు telangana లో తెలుగుదేశం దుకాణం ఖాళీ. ఎప్పుడైనా సరే తన సర్కారుకు మొదటి థ్రెట్ తెలుగుదేశమే అని కేసీఆర్ బలంగా నమ్మాడు. అందుకే తరిమాడు. 2018లో నిజానికి కేసీఆర్ మీద వ్యతిరేకత ఉంది, అప్పుడే ఓడిపోవాల్సింది. కానీ చంద్రబాబు ఎప్పుడైతే కాంగ్రెస్తో జతకట్టి ప్రజాకూటమిగా దొంగ మార్గంలో telangana లోకి రావాలనుకున్నాడో అప్పుడే కేసీఆర్కు ఛాన్స్ దొరికింది. మళ్ళీ telangana సమాజం ఈసారి చంద్రబాబునే కాదు, తనతో అనైతిక పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ను కూడా తిరస్కరించింది. ఆ తర్వాత కేసీఆర్ పాలనా వైఫల్యాలు, లోపాలు, తప్పులు, పొరపాట్లతో జనంలో వ్యతిరేకత పెరిగి కేవలం ఆ కారణంగా మాత్రమే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశంతో తెగ తెంపులు కూడా దానికి ఉపయోగపడింది. తనను తాను ప్రక్షాళన చేసుకుంది. గతంలో వెంకయ్య నాయుడు పుణ్యమా అని తెలుగుదేశం పార్టీకి అనేక ఎన్నికలలో జస్ట్ తోక పార్టీగా ఉండిపోయి బలహీనపడిన బీజేపీ ఇప్పుడిప్పుడే తలెత్తుకుని కొత్త జోష్తో telangana లో బలం పుంజుకుంటోంది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి కూటమిగా ఎంట్రీ ఇస్తే కేసీఆర్కే నయం అంటున్నది. అందుకే చంద్రబాబు telangana వ్యతిరేకత తెలిసిందే. సెటిలర్స్, ఆయన సామాజిక వర్గం కూడా ఇప్పుడు ఆయనతో లేదు telangana లో. ఇక telangana ఏర్పడినప్పుడు 11 రోజులు నిద్రాహారాలు మాని చింతించిన పవన్ కళ్యాణ్ సంగతి telangana సమాజానికి తెలిసిందే. పైగా తన కాపు వర్గం అధికంగా ఇప్పుడు బీజేపీతో ర్యాలీ అవుతోంది. పైగా కూటమిగా వస్తే మళ్ళీ telangana బీజేపీ పాత దురావస్థలోకి కూరుకుపోవడమే అనే నిజం telangana బీజేపీ నేతలకు తెలుసు. ప్రతిఘటిస్తారు, కాదు కూడదు అని మోడీ చెప్పారు. కూటమి తప్పదనుకుంటే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొనడానికి సిద్ధపడడమే ఇక దశాబ్దాలుగా. నిజానికి ఏపీ విజయంలో కూడా తెలుగుదేశం కూటమి గొప్పతనమేమీ లేదు. జనసేన అసలు బలం తెలిసిందే, బీజేపీ అసలు బలం తెలిసిందే. కాస్తో కూస్తో అభ్యర్థులను కూడా టీడీపీయే సర్దుబాటు చేసిందట. దీనికి తోడు జగన్ పాలన తీరుపై జనంలో ఏర్పడ్డ భీకరమైన వ్యతిరేకత ఈ కూటమిని గట్టెక్కించింది. అది టీడీపీ కూటమి పాజిటివ్ ఓటు కాదు, జస్ట్ జగన్ వ్యతిరేక ఓటు. ఈ నిజాలు మరచి విశ్లేషణలు విడిచి మోడీ గనుక కూటమి రూపంలో పోరాడదలుచుకుంటే నాయకత్వ లోపాలతో కూడా ఇప్పుడిప్పుడే మంచి పరుగులో ఉన్న బీజేపీ ఉత్సాహం మీద ఓ ట్యాంకర్ చల్లనీళ్లు గుమ్మరించినట్టే. కేసీఆర్ నువ్వు ఫామ్ హౌస్ వదిలి బయటకు వచ్చే రోజులు సమీపిస్తున్నట్టున్నాయి. అప్పట్లో మహాకూటమి మహాపరాజయం తరువాత ఇప్పటిలాగే ఇల్లు కదలని నువ్వు వైఎస్ మరణించాక దొరికిన ఛాన్స్ అందుకున్నట్టే. ఇప్పుడు ఓ ఛాన్స్ మోడీ ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది. ఏపీ రాజకీయాలు వేరు, telangana రాజకీయాలు వేరు, చంద్రబాబు పాత్ర వేరు, జనం యాక్సెప్టెన్సీ వేరు, అన్నింటికీ మించి నార్థరన్ బీజేపీ పాలిటిక్స్ వేరు, తెలుగు బీజేపీ పాలిటిక్స్ వేరు. ఈ సోయి లేనంతకాలం బీజేపీ హైకమాండ్ సాధించేది ఏమీ ఉండదు. బీజేపీ వైపు మళ్లుతున్న బీఆర్ఎస్ శ్రేణులు కాస్త ఆగండి. చివరిగా రేవంత్ రెడ్డి చంద్రబాబుతో మంచిగా ఉన్నంత కాలమే ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 etcetera సంస్థలు రేవంత్ రెడ్డి మావాడేలే అనుకుంటాయి. బహుపరాక్ ఆ పార్టీలు, ఆ నాయకులు, ఆ సంస్థలు అందరూ అక్కడి వారే, అక్కడి వారే.